హాయ్ ఎవ్రీవన్, Devara Cinema నుంచి కాసేపటి క్రితం సెకండ్ ట్రైలర్ విడుదలైంది. యాక్చువల్లీ పదకొండు గంటలకే ట్రైలర్ విడుదలయ్యేది ఉండే, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ట్రైలర్ విడుదల ఆలస్యమైంది. సో రెండు గంటల తర్వాత ట్రైలర్ని విడుదల చేశారు. మొత్తం రెండు నిమిషాల ఎనిమిది సెకండ్ల పాటు ఈ ట్రైలర్ నిడివి ఉంది. ఈ ట్రైలర్ ఎలా ఉందని నన్ను అడిగితే నాకైతే ట్రైలర్ బాగా నచ్చింది. మొత్తం ట్రైలర్లోని visuals, action part, N T R look నాకైతే బాగా నచ్చినాయి. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే ఫస్ట్ ట్రైలర్ కంటే నాకు సెకండ్ ట్రైలరే బాగా నచ్చింది. ముఖ్యంగా ఈ ట్రై ఈ ట్రైలర్లో నాకు బాగా నచ్చింది డైలాగ్స్. ఆ డైలాగ్స్ వింటుంటే అయితే బాగా వేలుతున్నట్టుగానే ఉన్నాయి. అసలు బాగా వేలిన డైలాగ్స్. అటు ఫస్ట్ పార్ట్లో కూడా డైలాగ్స్ బాగున్నాయి. ఈ ఫస్ట్ పా ఫస్ట్ ట్రైలర్ అండ్ సెకండ్ ట్రైలర్లో రెండు హైలైట్స్ ఏంటంటే సముద్రం విజువల్స్, అలాగే సొరచేప విజువల్స్, ఇవైతే చాలా బాగున్నాయి. ఈ ఈ సెకండ్ ట్రైలర్లో కూడా సో ఫస్ట్ ట్రైలర్లో మాదిరిగా చివరిగా సొరచేప విజువల్స్ ఉన్నాయి. సొరచేపపై ఇందులోనూ NTR స్వారీ చేస్తున్నాడు. ఇది అంతా అయితే చాలా ఓవరాల్గా చాలా బాగుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇంపార్టెంట్ విషయం, ఫస్ట్ ట్రైలర్లో మనకు NTR చిన్న NTR కాస్త అమాయకునిలాగా కనిపించిండు. కానీ ఈ సెకండ్ ట్రైలర్లో మాత్రం చిన్న NTR కూడా ఫైట్స్ చేస్తున్నాడు, అతను కూడా విలన్లను కొడుతున్నాడు. సో దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే చిన్న NTR ఫస్ట్ అంటే దేవర కొడుకు అయిన చిన్న NTR ఫస్ట్ హాఫ్లో కాస్త అమాయకంగా ఉంటాడు. బట్ సెకండ్ హాఫ్లో మాత్రం అతను కూడా విధ్వంసం సృష్టిస్తాడని చెప్పుకోవచ్చు. ఈ ట్రైలర్లో ప్రముఖంగా పెళ్ళి అంటే డైలాగ్స్. ఆ డైలాగ్స్ గురించి మనం ఒకసారి మాట్లాడుకుంటే ట్రైలర్ NTR వాయిస్ ఓవర్తో ఆరంభమవుతుంది. NTR ఒక పవర్ఫుల్ డైలాగ్ చెప్తాడు. అదే ఆ డైలాగ్ను ఒకసారి చూస్తే మనం, నిన్న రాత్రి ఓ పీడకల్లా వచ్చింది జోగులా, సముద్రం మళ్ళీ ఎరుపెక్కి నిజంగా ఎర్ర సముద్రం అయినట్టు, అది నా చేతుల మీదుగా అయినట్టు కనిపించింది. అలాగే మరో డైలాగ్ విషయానికి వస్తే, భయం పోవాలంటే దేవుని కథ వినాలే, భయం అంటే ఏంటో తెలియాలంటే దేవర కథ వినాలే. ఈ రెండు డైలాగ్స్తో ట్రైలర్ అయితే స్టార్ట్ అవుతుంది. ఈ డైలాగ్స్ని బట్టి మనకి ఈ సినిమాలో NTR ఎంత పవర్ఫుల్లో తెలుసుకోవచ్చు. దేవర క్యారెక్టర్ అయితేనేమి, దేవర క్యారెక్టర్ ఎంత పవర్ఫుల్లో ఉండబోతుంది అనేది అర్థమవుతుంది. అలాగే శ్రీకాంత్ చెప్పే ఒక డైలాగ్ మనం చూస్తే, సముద్రం మీద ఒక దేవర ఉన్నాడు చాలు, కొండపై ఇంకో దేవరను తయారు చేస్తే అది మీకే మంచిది కాదు భైరవ అని శ్రీకాంత్ చెప్పే ఈ డైలాగ్ కూడా అదిరిపోయిందని చెప్పుకోవాలి. అలాగే ముందుండేది మంచి రోజులు కాదు దేవరా, మన అనుకునే వాళ్ళు ఎవరు మన వాళ్ళు కాదు, ఈ డైలాగ్ కూడా అదిరిపోయింది. అలాగే Saif Ali Khan చెప్పే ఇంకొక డైలాగ్ ఉంది. అదేంటంటే సింపుల్గా చెప్తాడు Saif Ali Khan, అదేంటంటే సముద్రం ఎక్కాలా సముద్రం ఏలాలా. ఈ డైలాగును బట్టి మనకు ఒకటి క్లియర్గా అర్థమవుతుంది, ఈ సముద్రాన్ని అంతటిని కూడా మనకు దేవర రక్షిస్తుంటాడు, ఈ విలన్ల నుంచి వీళ్ళందరి నుంచి రక్షిస్తుంటాడు. కానీ అలాంటి సముద్రంపై Saif Ali Khan అండ్ బ్యాచ్ కన్ను పడిందని మనకు ఈ ట్రైలర్ ద్వారా, ఈ డైలాగ్ ద్వారా మనకు సినిమా స్టోరీ అర్థమవుతుంది. అయితే ఈ Saif Ali Khan బ్యాచ్కు అసలు భయం అంటే ఏంటో తెలియదు. వాళ్ళు ఎంతకైనా తెగిస్తారు, ఎంతటి అరాచకైనా సృష్టిస్తారు. అలాంటి ఈ Saif Ali Khan బ్యాచ్కు మన దేవర భయం అంటే ఏంటో చూపిస్తాడు. ఇదే సినిమా స్టోరీ ప్రధానంగాని కూడా మనకు తెలుస్తుంది. చివరిలో NTR చెప్పే ఒక డైలాగ్ చూస్తే, దేవర అడిగాడంటే చెప్పినాడని ఈ డైలాగ్ చివరిలో NTR చెప్తాడు. ఈ డైలాగ్ కూడా అదిరిపోయిందని చెప్పుకోవాలి. సినిమా ట్రైలర్ విజువల్గా బాగుంది. డిఓపి రత్నవేలు పనితనం అయితే ట్రైలర్లో అనువనున కనిపించింది. ఇక నిర్మాణ విలువలు కూడా చాలా బాగున్నాయి. ఓవరాల్గా ఈ ట్రైలర్ అయితే నాకు నచ్చింది. నేనైతే ఈ ట్రైలర్ చూశాక సినిమా ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని ఇంకా ఆసక్తితో ఎదురు చూస్తున్నాను. మనందరికీ తెలిసిందే కదా, ఈ సెప్టెంబర్ ఇరవై ఏడుకే సినిమా రిలీజ్ కాబోతుంది. So wait and see. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ సినిమా న్యూస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.